నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
విశాఖపట్నం కేజీహెచ్ డౌన్ ఇండస్ ఆస్పత్రిలో అగ్ని ప్రమాదం. ఇండస్ ఆస్పత్రి రెండో అంతస్తు నుంచి భారీగా పొగలు. ఘటనాస్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నం. షార్ట్ సార్క్యూట్తో ప్రమాదం జరిగినట్లు సమాచారం. హాస్పిటల్ పదుల సంఖ్యలో రోగులు. ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదని చెబుతున్న హాస్పిటల్ యాజమాన్యం.
వెనక్కి వెనక్కి వెనక్కి.
లోపల ఇంకా ఎంతమంది ఉన్నారండి?
సార్, అందరినీ తీసుకొని ప్రెగ్నెన్సీ లేడీ ఒకటి, ముసలాయన ఒకటి తీసుకొచ్చాం సార్. ఇంకైతే లోపల అయితే నాకు ఎవరు కనబడలేదు సార్. అన్ని రూమ్లు ఖాళీగా ఉన్నాయి.
ఏ బ్లాక్ సార్? ఏ బ్లాక్ లో ఉందంటారు?
Third block sir, second block.
అదేంటి ఏంటి వార్డు ఏం వార్డు అది?
సార్, అది మొత్తం చేస్తున్నా మనకి ఛాన్స్ దొరకట్లేదు.
అంటే మీకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది.
ప్రెగ్నెన్సీ లేడీ మాత్రం
చాలా పొల్యూషన్. ఎవరండి?
ప్రెగ్నెన్సీ లేడీ, ఆ ముసలాయన మాత్రం చాలా అదృష్టవంతులండి. వాళ్ళకి లైఫ్ ఉంది. లేకపోతే రూమ్ లో లాక్ వేసుకుని ఉండిపోయారు, గడ పెట్టుకొని. అందులో ఉంటే బయటకు రాలేరు. అందరూ రూమ్ లో ఎంతసేపు ఉండిపోగలరు? మొత్తం లోపల వాళ్ళు తెలుసుకోలేపారు, లోపల గడ పెట్టుకుని ఉండిపోయారు. లక్కీగా వెళ్ళే గడ తీసి వాళ్ళు కొడితే బయటికి తీశారు.